హలో అండి, గత ప్రభుత్వాల పాలనలో కర్నూలు జిల్లా ఫ్యాక్షన్ గడ్డగా పేరు చెందింది.
నమస్తే అండి.
చంద్రబాబు గారి పాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ జరిగినాయి. సో మళ్ళీ చంద్రబాబు గారి పాలన వస్తే కర్నూలు అభివృద్ధి చెందుద్ది అంటారా? మరొక ఛాన్స్ అంటూ జగన్మోహన్ రెడ్డికి పాలన అందిద్దామంటారా? ఎలా విశ్లేషిస్తారు మీరు?
ఒకటి, కర్నూలు జిల్లా ఎంతో గొప్ప జిల్లా, ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులు అందించిన జిల్లా, దామోదరం సంజీవయ్య లాంటి నిజాయితీ గల ముఖ్యమంత్రులను అందించిన జిల్లా. అదేవిధంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు లాంటి గొప్ప గొప్ప మహానుభావులు. ఎందుకంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, దామోదరం సంజీవయ్య గారి పేర్లు చెప్పానంటే వాళ్ళిద్దరూ జాతీయ స్థాయిలో మన రాష్ట్ర ఖ్యాతిని వాళ్ళ నిజాయితీతో మన తెలుగు నేల గొప్పతనాన్ని చాటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి గురించి. రాజీవ్ గాంధీ గారు క్యాబినెట్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మంత్రిగా చేశారు. ఆ రోజు కో రాజీవ్ గాంధీ గారిని ఒక జర్నలిస్ట్ అడిగారు, మీ క్యాబినెట్లో ఒక్క నిజాయితీ పరగల మంత్రి పేరు చెప్పగలుగుతారా అని చెప్తే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు చెప్పిన పేరు కోట్ల విజయభాస్కర్ రెడ్డి. అంటే అర్థం చేసుకోండి ఎంత నిజాయితీగా బతికి. అలాంటి మహానుభావులు పుట్టిన జిల్లా కర్నూలు జిల్లా. అలాంటి జిల్లాని ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఇవ్వకపోయినా ఆ రోజు పద్నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి మూడే స్థానాలు గెలిపించినా పదకొండు స్థానాల్లో ఓడించినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకటే అనుకున్నారు, నాకు వాళ్ళ మెజారిటీ ఇవ్వకపోవచ్చు కానీ నేను ప్రయారిటీగా తీసుకొని ఆ జిల్లాను అభివృద్ధి చేస్తానని చెప్పి అక్కడుండే సమస్యలకు, నీటి సమస్య ఉంటే ఆ నీటి సమస్యకు చెక్ పెట్టడానికి ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేశాడు. పరిశ్రమలు తీసుకొని వచ్చి అక్కడ యువతకు ఉపాధి చూపించాడు. ఏ విధంగా సీమకు వరప్రధాని అయిన ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసింది తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లాలో. నూట ఇరవై కోట్లతో పులకుర్తి ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ పార్క్ని కర్నూలు జిల్లాకు తీసుకొని వచ్చింది తెలుగుదేశం పార్టీ. పద్దెనిమిది నెలల్లో ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ పూర్తి చేసింది Telugu Desam party. Triple I T, Urdu యూనివర్సిటీల్ని కర్నూలు జిల్లాకు తీసుకొని వచ్చింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా జైన్ ఇరిగేషన్ ద్వారా ఆరు వందల డెబ్బై కోట్లతో మెగా సీడ్ పార్క్ చేశారండి. జైన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఒకటి, అదేవిధంగా ఆరు వందల డెబ్బై కోట్లు ఒక మెగా సీడ్ పార్క్ ఎస్టాబ్లిష్ చేశారు తెలుగుదేశం పార్టీ హయాంలో. అదేవిధంగా ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్గా శ్రీకారం చుట్టారు తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఒక ఉక్కు కర్మాగారాన్ని తీసుకొని వచ్చారు తెలుగుదేశం పార్టీ. ఇవి మాత్రమే కాకుండా కర్నూలు జిల్లాలో సీసీ రోడ్లు కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, అదేవిధంగా అక్కడ నీటి సమస్యకి చెక్ పెట్టడానికి ఎత్తిపోతల పథకాలు పూర్తి చేయడం కావచ్చు, ఇవన్నీ చేసింది తెలుగుదేశం పార్టీ. కర్నూలుని ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరుగుతూ ఉంది? మనం పద్నాలుగు పద్నాలుగు స్థానాలు కర్నూలు జిల్లా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. దీంట్లో చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి కంటే ఒక్కటన్నా ఎక్కువ అభివృద్ధి చేశాడా? ఒక్కటంటే ఒక్కటి చేయలేదు. ఉన్న వాటిని ఆపేశాడు, గాలి కొద్ది ఇరిగేషన్ ప్రాజెక్టులు గాలి కొదిలేశాడు. ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేయలేదు, మన యువతకు ఉపాధి చూపించలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇన్ని తీసుకొని వచ్చి మనకు ఉపాధి చూపించాడు, ఇన్ని విద్యా సంస్థలు తీసుకొని వచ్చాడు. ఈరోజు కొలిమిగుండ్ల అనే మండలంలో సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చినట్టువే.
జగన్మోహన్ రెడ్డి ఏం తెచ్చాడు? ఒక్క పరిశ్రమ అన్నది తెచ్చాడా? తేలేదు. ఒక్క ప్రాజెక్ట్ అన్న పూర్తి చేశాడా? తేలేదు. ఒక్క విద్యా సంస్థ అన్న తీశాడు? తేలేదు. ఏం చేశాడంటే మనల్ని ఒక ఓటు బ్యాంక్గా సీమ రాజకీయం అని చెప్పి కర్నూలు రాజధాని అని చెప్పి మూడు ముక్కలాటాడి మన ప్రాంత ప్రజలు నాశనం చేశాడు. ఆ హైకోర్టు అని చెప్పాడు. హైకోర్టు బెంచ్ వస్తే కూడా మన ప్రాంతానికి ఇవ్వలేదు. తన ఓట్ల రాజకీయం కోసం మనల్ని వాడుకుంటున్నాడు. ఆలోచించండి కర్నూలు జిల్లా ప్రజలారా. గతంలో మనం చంద్రబాబు నాయుడు గారికి మెజారిటీ ఇవ్వకపోయినా ఆయన ప్రయారిటీగా తీసుకొని మనల్ని అభివృద్ధి చేశాడు. మన జిల్లాని అభివృద్ధి మనకు ఎన్నో ఎత్తిపోతల పథకాలను పూర్తి చేశాడు. ఇరిగేషన్కి ప్రయారిటీ ఇచ్చాడు, విద్యా సంస్థలకు ప్రయారిటీ ఇచ్చాడు, పరిశ్రమలకు ప్రయారిటీ ఇచ్చాడు. ఈ విధంగా ప్రయారిటీ ఇస్తూ మన జిల్లాలని అభివృద్ధి చేశాడు కర్నూలు జిల్లాని. ఈయనకి పద్నాలుగు పద్నాలుగు ఇస్తే ఒక్కటి చేయలేదు. ఈసారి ఆలోచించి ఓటేద్దాం. మనం ప్రాంతాభిమానం పక్కన పెట్టి రాష్ట్రం కోసం, మన కర్నూలు అభివృద్ధి కోసం చంద్రబాబు గారి కోటేద్దాం. ఆయన కోటేస్తే ఆ రోజు మెజారిటీ ఇవ్వకపోతే ఇంత చేశాడంటే ఈరోజు మెజారిటీ ఇస్తే మనల్ని ఎంత అభివృద్ధి చేస్తాడు? మనకుండే నీటి సమస్య మన పద్నాలుగు నియోజకవర్గాల్లో పత్తికొండలో కావచ్చు, ఆలూరులో కావచ్చు, ఆదోన్లో కావచ్చు, బనగానపల్లె కావచ్చు, మంత్రాలయం కావచ్చు, డోన్ కావచ్చు, అదేవిధంగా నందికొట్కూరు కావచ్చు, నంద్యాల కావచ్చు, ఆళ్ళగడ్డ కావచ్చు, ప్రతి ఒక్క నియోజకవర్గం అభివృద్ధి చెందుతాయి. చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలు తీసుకొని వస్తారు, నీళ్లు తీసుకొని వస్తారు. మనం అభివృద్ధి చెందాం. మనం అభివృద్ధి చెందడం అంటే మార్గం ఒకటే, తెలుగుదేశం పార్టీకి ఓటేయడం. ప్రతి ఒక్కరూ ఆలోచించి కర్నూలు అభివృద్ధి కోసం రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికలు మే పదమూడో తేదీ తెలుగుదేశం పార్టీకి ఓటేద్దాం. తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాం. మళ్ళీ మన కర్నూలు జిల్లాని అభివృద్ధి బాటలో పయనింపజేసుకున్నాం. మనం పద్నాలుగు పద్నాలుగు ఇస్తే మనల్ని దగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మన ఓటుతో బుద్ధి చెప్దాం. ఆలోచించండి కర్నూలు జిల్లా ప్రజల్లారా.